ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు ప్రకటన గ్రంథం నాలుగు అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనుపరిచెదననెను. దేవుడు తన ఉన్నతమైన స్థలముల నుండి మనలను పిలుచుచున్నాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము. అనేకులకు ఆధ్యాత్మికంగా ఎక్కుట ఎందు ఆసక్తి లేదు. చాలామంది రక్షణ అనుభవముతోనే ఆగిపోతున్నారు. మరికొంతమంది బాప్తిస్మం పొందితే చాలని తలంచుచున్నారు. మరికొంతమంది పరిశుద్ధాత్మాభిషేకం పొందినప్పుడు ఇంకా వారిని పట్టుకోలేం, చాలా ఎత్తుకు ఎక్కినట్లుగా వారు భావిస్తూ ఉంటారు. ప్రియులారా, ఇవన్నీ ఆధ్యాత్మికంగా ప్రారంభ దశ మాత్రమే. ఇంకా ఎక్కవలసిన మెట్లు ఎన్నో ఉన్నాయి. మన ప్రభు అందుకే మనలను ఎక్కిరమ్ము, నేను నీకు జరగవలసినవి చూపిస్తాను అని పిలుస్తూ ఉన్నాడు. మన పిల్లల్ని స్కూల్లో చేర్చినప్పుడు ప్రతి సంవత్సరము వారు పై తరగతులకు వెళ్ళాలని ఆశిస్తాం. అంతేగాని రెండు మూడు సంవత్సరాలు ఒకే తరగతిలో ఉండిపోవటాన్ని మనం ఇష్టపడం. అలాగే ఒక ఆఫీసులో అందరికంటే తక్కువ స్థాయిలో పనిచేసే వ్యక్తి క్రమక్రమముగా ఉద్యోగ విషయములోనూ రాబడి విషయములోనూ ఎదుగుటకు కోరుచూ ఉంటాడు. ప్రియులారా, ఆ విధంగానే మన పరమ తండ్రి కూడా మన విషయములో మనము రోజు రోజుకి ఆధ్యాత్మికంగా ఎక్కేవారముగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ప్రియులారా, సంవత్సరములు గతించుకొలది మనము ప్రభు రాకడను సమీపిస్తున్నాము. కడబూర ధ్వనించు క్షణము త్వరలో ఆసన్నమగును. ప్రపంచము నాశనము వైపు, అగ్ని వైపు తీవ్రముగా పరుగులు తీస్తూ ఉన్నది. మనం ఈ లోకాన్ని పట్టుకొని వ్రేలాడుటకు ఇది సమయము కాదు. మనము చూచుచున్న ఈ లోకము అగ్ని చేత కాల్చివేయబడు నిమిత్తము భద్రము చేయబడుచున్నది. అందుకనే మనం ఆధ్యాత్మికంగా ఎక్కేవారముగా ఉండాలి. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం నాలుగో వచనంలో జక్కయ్య యేసు ప్రభు వారిని చూచుటకు మేడి చెట్టు ఎక్కెను అని మనం చదువుతాం. అతడు డబ్బు కోసమో లేక మరి ఏ ఇతర స్వలాభము కోసమో అతడు మేడి చెట్టు ఎక్కలేదు. కేవలము యేసు ప్రభు వారి యొక్క బంగారు ముఖమును దర్శించాలి అనే ఉద్దేశముతోనే అతడు మేడి చెట్టును ఎక్కాడు. ఆ సమయములో దేవుణ్ణి చూడాలనే ఆతృతను బట్టి అతడు తానొక అధికారిని అనే విషయము మరిచిపోయి చెట్టు ఎక్కాడు.
తాను చెట్టు ఎక్కిన సంగతి ప్రజలు చూచినడలా పరిహసించుదురు అని పట్టించుకొనక దృఢ నిశ్చయముతో చెట్టు ఎక్కాడు. ప్రియులారా, అది అతని ఆధ్యాత్మిక జీవితములో ఒక గొప్ప మెట్టుగా ఉన్నది. దాని ఫలితము ఎంతో మహిమకరం. అతడు చెట్టెక్కి కూర్చున్నప్పుడు యేసు అతనిని పేరు పెట్టి పిలిచాడు. అతనింటికి వెళ్ళి బస చేశాడు. అతనింటి వారందరికీ రక్షణ వచ్చినది. ఒక చిన్న మేడి చెట్టుని ఎక్కుటకు అతడు చేసిన తీర్మానము అతడిని ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థలములలోనికి తీసుకువెళ్ళెను. మొట్టమొదటిసారిగా చంద్రమండలములో అడుగుపెట్టిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఇలా చెప్పాడు, ఇది నాకు ఒక చిన్న స్టెప్ మాత్రమే, మానవ కోటికి ఇది మహా గొప్ప అభివృద్ధి. This is a small step for me, but it is a giant leap for mankind అన్నాడు. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేవుని కొరకు చేయు చిన్న తీర్మానము, అనగా రోజు బైబిల్ చదవటానికి, లేక రోజు విడిచి రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయటానికి మీరు తీసుకునే ఒక స్టెప్ మీ జీవిత అభివృద్ధికి ఎంతో తోడ్పడగలదు. ప్రియులారా, యేసు ప్రభు వారు ఒకసారి ఒక ఎత్తైన కొండపైకి ఎక్కి వెళ్ళాడు. ఆయనతో పాటు ముగ్గురు శిష్యులు కూడా వెళ్ళారు. ఆ ఎత్తైన కొండపైకి యేసు వారిని తీసుకెళ్ళిన తరువాత అక్కడ వారికి ఒక వింతైన అనుభవం దొరికింది. అదే యేసు రూపాంతరమును చూచుట. ప్రియులారా, ఆధ్యాత్మికంగా ఎక్కుట మనకు ఆధ్యాత్మిక అభివృద్ధిని కలిగిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది లోకాన్ని పట్టుకొని వేలాడుతున్నారు. ఆధ్యాత్మికంగా ఎక్కాలనే ఆశ వారికి లేదు. ఈ మాటలు వింటున్న మా వీక్షకులందరూ ఆధ్యాత్మికంగా ఎక్కుటకు ఆసక్తి చూపేవారిగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.